హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pavani divyakanth. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. నియర్లీ టైం వచ్చేసి నైన్ థర్టీ వస్తుంది. ఒళ్ళు బద్ధకం అయితే ఉంది, కానీ ఇప్పుడు నేనైతే అట్టు ప్రిపేర్ చేసుకుంటున్నాను. అట్టయితే వేసుకుంటున్నానండి. ఇలానే అదేవిధంగా పాలు కాగబెడుతున్నాను. వానాకాలంలో ఈ ఆరెంజెస్ ఎక్కడి నుంచి వచ్చేసాయనే కదా, ఇవైతే ఎక్స్పోర్టెడ్ ఫ్రమ్ ఈజిప్ట్ ఈజిప్ట్ నుండి అండి. ఎందుకో తినాలనిపించింది, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ముందు తినేసేసేయాలి. నా బుజ్జి బాబు దివ్యకాంత్ ఈరోజు కూడా స్కూల్కి వెళ్ళలేదండి. సో వాడికి చెప్పి చెప్పి విసుకొస్తుందండి. ఎందుకంటే వాళ్ళ మా ఆడపడుచు వాళ్ళ పాప వచ్చింది కదా ఫోర్ డేస్, ఇందులో వెళ్ళంది ఎప్పుడంటే సాటర్డే, సండే సండే ఆల్రెడీ స్కూల్కి సెలవే కదండి. మండే అండ్ ట్యూస్డే వెళ్ళలేదన్నమాట. అదే విసుకొస్తుందండి వాడితో చెప్పి ఇప్పుడు ఫైటింగ్ అయిపోయింది. సో టిఫిన్ తినేద్దాం. ఈరోజు టిఫిన్ అయితే ఇదేనండి, పూరీ కర్రీ, అంటే మా అత్తగారు చేశారులేండి. మా అత్తగారు నా స్టైల్ ఫాలో అవుతున్నారనమాట. నేను చిన్న చిన్నగా చేస్తాను కదా పూరీలు, సో అవి చేస్తున్నారు. <laughs> ఇంకా అయితే టమాటా పచ్చడి అండ్ అట్టు. ఇదిగోండి మీకు చెప్పాను కదా వావ్ ఆరెంజ్ అని. ముందు ఆరెంజ్ ఒక్కటి తిని చూద్దాము. not bad అండి, బాగుంది. చలో తినేసేద్దామండి. కరకర కరకర అంటుంది, కరకర అంటుంది. ఏమో లేండి, పెట్టిన దానికి తప్పు. మా అత్తగారు మంచివాళ్ళు. కూర మాత్రం టేస్టీగా ఉందండి. కొంచెం ఇంకో బయట తిందాం. కూర నాలాగా చేయాలనుకున్నారు మా అత్తయ్య గారు. నేను మొన్న చేసి ఇచ్చానమాట. ఎప్పుడు ఇంత ఇలా చెయ్యరు, కానీ ఫాలో అయిపోయారు. చూడండి, అట్టును ఒక పట్టు పెడదాం. పర్లేదండి, నా టిఫిన్ కన్నా నాది హండ్రెడ్కి నైంటీ అయితే వాళ్ళది నైంటీ ఫోర్ అనమాట. ఓకే, టిఫిన్ తిన్నాక కలుద్దాం. ఈరోజు లంచ్లో కూరలు ఏంటో చూద్దామా మరి. లంచ్లో కూరలు టమాటా పప్పు, చిక్కుడుగాయ ఫ్రై, బీరకాయ పచ్చడి. ఇప్పుడైతే అన్నం కూడా వండేసేద్దాం.